నేను వేర్ చేసింది వచ్చేసి విస్కస్ డోలా శారీస్ అండి. అంటే డోలా సిల్క్ లాగా మరీ సాఫ్ట్ గా ఉండకుండా మనకి కొంచెం స్టిఫ్నెస్ వచ్చి పట్టు ఫ్యాన్సీ శారీస్ లాగా కొంచెం నిలబడి అందంగా ఉంటుంది అనమాట. ఫ్యాన్సీ శారీస్ లా ఉంటుంది. సో నేను వేర్ చేసింది లావెండర్ బ్లూ కి నావీ బ్లూ బార్డర్ వచ్చిందండి. శారీ అంతా కూడా జరీ చెక్స్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇవి అన్నిట్లోని స్పెషల్ ఏంటి అంటే పెన్ కలంకారీ శారీస్ అండి. సో ఇప్పుడు మనకి పెన్ కలంకారీ ట్రెండ్ అయితే నడుస్తుంది. మనకి అంతా కూడా multi colour floral Kalamkari design అయితే శారీ అంతా వస్తుంది. జరీ చెక్స్ కూడా శారీ అంతా వస్తుంది. అన్నిటికంటే హైలైట్ బార్డర్ కూడా మనకి చెక్స్ వచ్చి జరీ వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. సో ఇది బార్డర్ పార్ట్ అన్నమాట. సో నెక్స్ట్ పళ్ళు వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు వచ్చింది. సో హైలైటెడ్ గా ఉంది అంతా కూడా. కలంకారీ థీమ్ కాదు కానీ ఒక ఫ్లోరల్ పళ్ళు అయితే వచ్చింది. సో నెక్స్ట్ బ్లౌజ్ కూడా మనకి పళ్ళు ఏ రకంగా అయితే ఉంటుందో ఆ కలర్ లోనే బ్లౌజ్ కూడా ఉంటుంది. సో ఇందులో మనకి 6 కలర్స్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. ఫస్ట్ నేను వేర్ చేసింది అయితే లావెండర్ బ్లూ చూసాం కదా. నెక్స్ట్ కలర్ అన్ని కూడా చాలా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి సో సీ గ్రీన్ అని చెప్పొచ్చు. సీ గ్రీన్ కి డార్క్ పర్పుల్ కలర్ బార్డర్ అన్నమాట. సో మనకి అంతా కూడా హైలైటెడ్ గా ఉంటుంది. బ్లౌజ్ ఎలా వస్తుందో మీకు ఇందులో చూపిస్తాను. సో ఇది బ్లౌజ్ పార్ట్ అండి. సో బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఈ విధంగా బుటీస్ ఉంటాయి, చెక్స్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్ అన్నమాట. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఇది first second colour. So next colour వచ్చేసి గ్రీన్ అండి. సో మనకి కొంచెం నాచు గ్రీన్ కి డార్క్ గ్రీన్ అని చెప్పొచ్చు. లైట్ నాచు గ్రీన్ కి డార్క్ గ్రీన్ అన్నమాట. సో ఇది థర్డ్ కలర్. సో ఇందులో ఈ 6 కలర్స్ లో ఏ శారీ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసేయండి. ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పంపించి బుక్ చేసుకోవచ్చు. లేదా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, సో దేనిలోనైనా సరే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ కలర్ వచ్చేసరికి పింక్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఈ కాంబినేషన్ అయితే మనకి పైన లైట్ కలర్ మీద డార్క్ వైన్ కలర్ వచ్చిందనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది మనకి యూనిఫామ్ శారీస్ కూడా అవైలబుల్. ఈ కలర్, ఈ 5 శారీస్ లో ఏ కలర్ యూనిఫామ్ పాసిబుల్ కాదండి, బట్ ఈ కలర్ మాత్రం యూనిఫామ్ శారీస్ గా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి క్వాంటిటీ అవైలబుల్ గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో అండి. సో మంచి ట్రెడిషనల్ కి మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. డిజైన్ అన్ని శారీస్ కి కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ అన్ని శారీస్ కి కూడా మనకి చెక్స్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సో ఇది బ్లౌజ్ పార్ట్. సో ఫైనల్ గా మనకి లైట్ క్రీమ్ కలర్ అండి. ప్యూర్ వైట్ కాదు, ప్యూర్ క్రీమ్ కాదు. సో రెండిటికి మిక్స్డ్ గా ఉంది మనకి. ఇది వైట్ కి క్రీమ్ కి మిక్స్డ్ గా ఉంది. సో దానికి వచ్చేసి పింక్ కలర్, డార్క్ పింక్ అయితే వచ్చింది. సో ఇందులో 6 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఏ శారీ నచ్చినా కూడా మీరు